సార్ నమస్తే, మీ పేరు?
ఈదర చంద్రబాసు.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
రైట్ సార్, ఏంటి సార్ ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి శ్రీనివాస కళ్యాణంలో అసలు?
వీటి గురించి చెప్పాలంటే మాటలు చావట్లేదు. రంగవైభవంగా ఉంది, ఎంతో గొప్పగా ఉంది. అమరావతి రాజధాని కోసం ఆడపడుచులు పెట్టిన కన్నీరు వృధా కాకుండా ఇవాళ అవి ఆనంద బాష్పాలుగా మారాయి. ఇవాళ అమరావతి రాజధాని అయిందంటే కేవలం ఒకే ఒక్కడు మన నారా చంద్రబాబు నాయుడు గారు.
అవును,
ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే అమరావతిలో ప్రతి దాదాపు 150 సార్లు వచ్చి ఉంటాను.
అమరావతికి.
ఇదే దీక్ష, నేను కూడా దీక్షలో పాల్గొన్నాను.
రైట్.
అందరికీ అమరావతి బన్నీళ్ళు పంచిపెట్టేవాడిని అందరికీ.
అంటే అమరావతి ప్రాంతానికి వచ్చారు 150 సార్లు అని చెప్తా ఉన్నారు. మీది హైదరాబాద్ అంటా ఉన్నారు. టీ షర్ట్ మీద కూడా చేయి చేయి కలుపుదాం, అమరావతి నిలబెడదాం అని చెప్పేసి నినాదంతో మీరు ముందుకు వెళ్తా.
నాకు ఇవాళ కూటమి ఏర్పడటం గొప్ప విషయమే కానీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో ఆలోచన వల్లనే ఇవాళ అమరావతి రాజధాని ఏర్పడింది. ఇది మీరు ప్రజలు బాగా గమనించండి. ఎందుకంటే మీ మీడియా వాళ్ళు కూడా ఎంతో సహకరించారు, రాజధాని కావాలి, మంచి ప్రభుత్వం రావాలని.
అంటే పెద్దయినా ఇప్పుడు అమరావతి ప్రాంతంలో పనులు మొదలయ్యే ముందు ఇలా శ్రీనివాస కళ్యాణం చేయటం ఎలా అనిపిస్తూ ఉంది మీకు?
శుభప్రదం శ్రీనివాస్. ఎందుకంటే మరో జన్మ ఇచ్చిన ఆ వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారి చేత ఇది రంగవైభవంగా శుభపరిణామంగా అమరావతి రాజధాని బాగా అభివృద్ధి చెందాలి, ప్రజలకు న్యాయం జరగాలన్నతో ఈ పూజలు ఇవన్నీ జరిపిస్తున్నారు.
జరిపిస్తున్నారు.
తర్వాత అమరావతి గురించి చెప్పాలంటే నేను నా కళ్ళతో చూశాను వాళ్ళ కష్టాలు సుఖ ఇవన్నీ. నేను వచ్చి స్వయంగా మాట్లాడి, అందుకని వాళ్ళ బాధలకి అతీతంగా ఇవాళ ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. మీరు ఒకే ఒక్క చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చెందబట్టే ముందు ముందు కూడా భవిష్యత్తు బాగుంటుంది. ఇవాళ ప్రతి కార్యకర్త ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనసు మీద మన మనసుతో ఆలోచించండి. ఓం నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఉండాలని, భువనేశ్వర్ గారు కూడా ఆ బాబు గారు అడుగుదారులు నడవబట్టే ఇవాళ ప్రజలకు ఆనందపడుతున్నారు.
అంటే మళ్ళీ పునఃస్థాపిస్తానికి, మళ్ళీ పునఃశంకుస్థాపన చేయడానికి మోడీ గారు కూడా ఏప్రిల్ 15వ తారీఖున రాబోతున్నారని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద ఏ విధంగా?
మోడీ గారు ఆయన పార్లమెంట్లో సహకారం కోసం చంద్రబాబు నాయుడు గారికి కుడిభుజంగా ఉండాలి, తప్పదు. ఎందుకంటే చంద్రబాబు గారి విజన్ ఆయనకు బాగా నచ్చింది. అందుకనే ఆయన సూచనలు కూడా తీసుకొని మొత్తం భారతదేశాన్ని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో బాబు గారితో కలవటానికి ఆయన నుంచి ముందు ముందు ఇక ఎవరు మోడీ గారిని కానీ చంద్రన్న గారిని విడదీయలేరు. పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తున్నాడు వాళ్ళ కార్యకర్తలకు కూడా, ఎందుకంటే బాబు 10 సంవత్సరాలు పరిపాలిస్తేనే ఈ ప్రభుత్వం అభివృద్ధి చెందుద్ది, నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ నిలబడుద్దని చెప్తున్నాడు.
ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అది కూడా పవన్ కళ్యాణ్ కార్యకర్తలు, ఆ జనసేన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, మీరు బాగా గమనించి ఆలోచించి మీరు చంద్రబాబు బాటలో కూడా పవన్ కళ్యాణ్ బాటలో నడవండి.